దయగల మాటల విలువ. The value of kind words. Ravi, Sita గ్రామం పెరట్లో ఆడుకుంటున్నారు. ఒక ఆటలో ఓడిపోయినప్పుడు రవి కోపంగా అరిచాడు. సీత బాధపడింది. సీత చిరునవ్వుతో, పర్వాలేదు, మనం మళ్లీ ప్రయత్నించవచ్చు అంది. ఆమె మృదువైన మాటలకు రవి ఆశ్చర్యపోయాడు. తర్వాత రవి తన బొమ్మను కింద పడేశాడు. ఒక అబ్బాయి నవ్వడంతో అతను బాధపడ్డాడు. సీత దయగా, చింతించకు, మనం కలిసి సరిచేయవచ్చు అని ఓదార్చింది. వరండాలో కూర్చున్న అమ్మమ్మ వారిని దగ్గరికి పిలిచింది. ఆమె, అమూల్యమైన రత్నాలు వెలుగులో మాత్రమే మెరుస్తాయి, కాని దయగల మాటలు ప్రతి హృదయంలో మెరుస్తాయి అని చెప్పింది. రవి అర్థం చేసుకుని మొదటిసారిగా దయగల మాటలతో సీతకు క్షమాపణ చెప్పాడు. వారు సంతోషంగా ఆడుకున్నారు. ఒకరికొకరు నవ్వుతూ సహాయం చేసుకున్నారు. గ్రామంలోని పిల్లలందరూ సంతోషంగా దయగా మాట్లాడుకుంటున్నారు. మంచి మాట మాణిక్యానికి మించినది.